ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా మనం మాట్లాడుతూనే ఉంటాం మన ఛానల్ ద్వారా మీ అందరి ప్రోత్సాహంతో మీ అందరూ మాకిచ్చే ప్రోత్సాహంతో సరికొత్త కార్యక్రమాలు చేయాలన్న సదుద్దేశంతో ప్రారంభించేదే ఈరోజు చెప్తున్న ఈ కార్యక్రమం మనకి చాలా వరకు అమ్మతనం గురించి మాతృత్వం గురించి మనం మాట్లాడుకునే కార్యక్రమాలు ఎన్నో ఉంటాయి ఎంతో మందిని అలా మాట్లాడుకుంటూ ఉంటాం అమ్మతనం కనిపిస్తుంది మాట్లాడే మాటలో కనిపిస్తుంది అని కానీ మనం అమ్మగా పూజించేది ఒకే ఒక్కరిని అది గోమాతని మరి గోమాతకి సంబంధించి కొన్ని ముఖ్యమైన కథలు ఒక సిరీస్ లాగా చేస్తూ ఉన్నాం మరి అమ్మకి సంబంధించిన ఈ కథలు ఏమిటి దాని వెనకాల ఉన్నటువంటి అంతరార్థం ఏమిటి అసలు ఆ కథలు ఎలా పుట్టాయి ఏమిటి మొత్తం దానికి సంబంధించిన ఒక పరిశోధనాత్మకమైనటువంటి వ్యక్తి నాతో పాటు ఉన్నారు ఎన్నో విషయాలు అసలు గోమాత అనే టాపిక్ అలా మొదలు పెడితే ఆయనకి ఆహారం కూడా అవసరం లేదు మంచినీళ్ళు కూడా అవసరం లేదు ఆల్రెడీ ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాం గతంలో లక్ష్మణ్ రేఖ గోపాలకృష్ణ గారు డాక్టర్ లక్ష్మణ్ రేఖ గోపాలకృష్ణ గారు చాలా విషయాలు గోమాతకి సంబంధించి పరిశోధన చేస్తున్నారు నిరంతరం గోమాతని పూజించండి దాంట్లోనే అన్ని సౌ సౌఖ్యాలు అన్ని శుభాలు కలుగుతాయని నిరంతరం చెప్తూనే ఉంటారు కథల రూపంలో ఇప్పుడు చెప్పబోతున్నారు ప్రతి కథని మొదటి నుంచి చివరి వరకు వినండి పిల్లలకి చూపించండి అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి ఎందుకంటే ఇది మన భారతీయ సంపద మన భారతీయ గురించి మనం ముందుగా మాట్లాడితేనే పక్కన వాళ్ళకి దాని మీద గౌరవం పెరుగుతుంది మరి దానికి సంబంధించిన పూర్తి వివరణ ఆయన మాటల్లోనే విందాం నమస్కారం అండి నమస్కారం గోమాతకి సంబంధించి ఎన్నో మంచి కథలు చెప్తూ ఉన్నారు అసలు నిజంగా ఇప్పటి వరకు ఎవరు వినుండరేమో ఈ కథలు అలాంటి కథలు చెప్తున్నారు ఇక మరో కథ ఏం చెప్తున్నారు గోమాతకి సంబంధించి చాలా మంది ఋషులు అంటే క్షీర సాగర మధనంలో కామధేనం పుట్టింది దాని సంతతి అంతా గోవులే అప్పుడు దాని సంతతిని అందరికీ కూడా ఈ ఋషులందరికీ ఇచ్చాడు కృష్ణమూర్తి ఋషులందరికీ పెంచిపెట్టేది ఆవుల్ని ఏం చేతంటే వాళ్ళు దాన్ని పోషించగలరు దాని పాలు తాగుతారు మీ ఆహారం అన్నం కూరలు పప్పులు ఉండవు కావాలి ఓన్లీ పాలు తాగవు గోక్షీరం తాగి తపస్సు చేసుకుని వెళ్తారు ఋషులు అలాంటి వాళ్ళు అని చేత వాళ్ళు ఇస్తే దీన్ని పోషించి దాని ఆహారం తీసుకొని ఆ ఋషుల వల్ల మా అందరికీ హితబోధం చేసి అందరికీ మంచి చేస్తారు అనే ఉద్దేశంతో ఆ ఋషులందరికీ కూడా పెంచిపెట్టేది ఆవుల్ని ఋషులు కూడా అంత జాగ్రత్తగా దాన్ని పోషిస్తూ దాని పాలన సేవిస్తూ అసలు ఈ గోత్రాలు మన ప్రతి వాళ్ళకి గోత్రాలు ఉంటాయి ఆ గోత్రం ఆ ఋషులు గోత్రం అంటే ఆవు ద్వారా ఋషులు చేవిస్తే ఋషులు గో ఋషుల పేరుతో మన గోత్రాలు వచ్చాయి ప్రతి వాళ్ళకి ఉండే ఋషి ఆ సప్త ఋషులు ఎంతమంది ఋషులు ఆ ఋషుల పేరుతో ఉన్నవే గోత్రాలు సో అంత ఇంపార్టెన్స్ ఫీల్ అయ్యి ఆవు ఋషులకి ఈ గోవుల్ని పంచిపెట్టడం జరిగింది అలాంటి ఋషుల్లో చవన మహర్షి అయిన ఒక మహర్షి ఆయన గొప్పగా అడవుల్లో గాలి పీల్చుకుని అన్నం లేకుండా ఆకులు తిని అటు పళ్ళు తిని తపస్సులు చాలా చేశాడు అవన్నీ అయిపోయిన తర్వాత నీటిలో నీటిలో ములిగి తపస్సు చేయడం పెట్టాడు అదొక అదో తపస్సు నీటిలో ములిగి కొన్ని సంవత్సరాలు నీటిలోనే ఉండిపోయి తపస్సు చేయడం అలాగా కొన్ని ఏళ్ళు జరిగిపోయింది అని ఎందుకు చేస్తున్నాడు ఏం చేస్తున్నాడు అంత ప్రయోజనం అంటూ ఉండదు అంటే మనం అంటే ఏదో ప్రయోజనం కోరి ఇది ఇస్తే అది ఏం వస్తుంది మనకైనా ఆలోచిస్తాం వాళ్ళకి తపస్సు అంటే తపస్సు భగవంతుడు జ్ఞానం అంతే ఇంకా దాని క్వశ్చన్ లేదు ఆయన ఏమి అనేది మా ఎదురు చూడడం తెలుసు ఏ బాగా తెలిసి అది ఇచ్చేస్తాడు మనగా అలాగా తపస్సు చేసి ఉండిపోయాడు నీళ్ళలో మామూలుగా ఈ చేపలు పట్టి వాళ్ళు ఇస్తూ ఉంటారు మామూలుగా ఎంత లోతున్నాడో ఎక్కడ ఉన్నాడో తెలియదు ఎవరికి తెలియదు అలా వలేసి చేపలు పట్టడంలో కొంత బెస్ట్ వాళ్ళందరూ కూడా వలేసారు వలేస్తే వాళ్ళ కర్మం కాలి ఆయన వాళ్ళ పడ్డాడు అంత తపస్సు చేసి ఆయన డిస్టర్బ్ అయిపోయింది ఆయనకి అలా అని కోపించుకోలేదు ఆయన నీళ్ళల్లో ఉండేది చేపలు నేను నీళ్ళల్లో ఉంటున్నాను సో వాళ్ళకి మాకు తేడా లేదు అదో జీవి నేనో జీవిని అని అంత లైట్గా తీసుకున్నాడు ఋషి వాళ్ళు గట్టుకు లాక్కొచ్చారు బరువుగా ఉంది ఏమిటి గట్టుకు లాక్కొచ్చేవాడు ఈయన అయ్యో గెడ్డలు ఉన్నాయి మహానుభావుడు మనం ఎంత అపరాధం చేసేస్తాం ఎలాగ రో ఏం చేయాలి దీన్ని ఏం చేస్తే మనకు పరిహారం జరుగుతుంది ఈ తప్పుని మనం ఎలా సర్దిద్దుకోవాలి మనకి అర్థం కాలేదు వాళ్ళు దీన్ని చదువుకురాని వాళ్ళు కదా అక్కడే చేపలు పడితే అమ్ముకోవడం తినడానికి తప్ప వాళ్ళకి తెలియలేదు తెలిస్తే వాళ్ళ ఒకడు అన్నాడు అయ్య మనం ఏం తేల్చలేము దీన్ని మనం ఏం చెప్పదు ఈయన మహారాజు గారు ఉన్నారు రాజుగారి దగ్గరికి తీసుకుపోదాం ఆయన తీసుకుపోయానికి ఏం చెప్తే చేద్దాం దీనికి ఏదైనా తరగడం భయా చెప్పాలి మనకేం తెలియదు మనకు చదువు రాదు కదా అని అంటే మహరుషు చక్రవర్తి అని అక్కడ రాజు పాలించే రాజు ఉన్నాడు ఆయన దగ్గర తీసుకెళ్ళి ఏమిట్రా తీసుకొచ్చి రోషన్ తీసుకొచ్చారు ఏమిటరాజు మీరు లోపం చేశారు అని చెప్పి నాన్నభూతులు ఇది వాళ్ళని తిట్టాడు అయ్యా మా తెలియదండి మా కర్మకాల జరిగింది ఆయన వాళ్ళలో పడ్డాడు తీసుకొచ్చాము మీరు ఏం చేయాలో మీరే చెప్తేనే కానీ మాకు కరుణోపాయం దొరకదు అంటే ఆయనేమో సింహాసనం దిగి వచ్చి ఋషికాల మీద పడి అయ్యా అపరాధం చేశారు మా వాళ్ళు మా ప్రజలు అంటే నేను అపరాధం చేసినట్టే అంత కాషస్గా చక్రవర్తులు మంచి చేత దీనికి ఏదైనా తరుణోపాయం చేసి మీరు కోపాడకుండా మమ్మల్ని కరుణించి మీరు ఏదన్నా దానం చేస్తే ఈ తప్పుకు పరిహారం ఏం చేయాలి చెప్పు అంటే ఆలోచించారు వాళ్ళు తప్పు ఏం లేదు అది మామూలుగా చెప్పల కోసం వాళ్ళ సార్ నేను పడ్డాను వాళ్ళ తప్పు కాదు మీ తప్పు కాదు నా తప్పు కాదు కాకపోతే మీరు నన్నంత గౌరవించి ఏం చేయాలి వాళ్ళకి ఏం చేయాలి మీకేం చేయాలి ఈ రాజధానికి ఏం చేయాలి నేను ఈ రాజ్యానికి నేనేం చేయాలి అని అడుగుతున్నారు కాబట్టి అని మీకు ఏదైనా మార్గం చెప్తాను నాకు తగిన విలువను మీరు ఇవ్వండి తగిన విలువ అంటే ఆయనకి తగిన విలువ అంటే వీళ్ళకి తెలుసు అది తెలియదు వీళ్ళకి మా ఓ గ్రామం రాసిస్తామండి లేకపోతే పది గ్రామాలు రాసిస్తామండి లేకపోతే సహా రాజ్యం ఇచ్చేస్తామండి అక్కర్లేదు నాకు మొత్తం రాజ్యం మీకు ఇచ్చేసి వెళ్ళిపోతామండి మేము అక్కర్లేదు ఇలా ఏది చెప్పినా కాదంటున్నాడు మరి ఇంకెక్కడి నుంచి కావాలి మేము రాజుకి మతిపోయింది ఏం చేయాలో అర్థం కాదు ఇక రాజ్యం ఎంత ఇచ్చేస్తానన్నా కూడా వద్దంటున్నాడు ఇంక దీన్ని ఎలా తృప్తిపరచాలి అని అని ఇంకో రాజు వస్తుండే ఆ రాజుని సలహా అడిగారు అయ్యా మా మతలు పనిచేయట్లేదు మీరు ఏదైనా సలహా చెప్పండి నేను ఈయన ఎలా అంటున్నాడు రాజ్యం పనికిరాదు అంటున్నాడు ఇస్తామంటే పనికిరాదంటాడు ఏముంది అంటున్నాడు ఏం చేయాలి అయ్యా ఋషుల్ని గురించి మీకు పూర్తిగా అవగాహన లేదు వాళ్ళందరి గొప్పవాళ్ళు అంటే సృష్టికర్తలు వాళ్ళు ఋషులు అంటే మామూలుగా చేసుకుంటున్నాడు మొక్కు మూసుకుని అడవిల్లో ఉంటాడు అని అనుకుంటారు అది కాదు ఒక బ్రాహ్మణుడు గోము అంటే ఋషులకు ఇష్టం బ్రాహ్మణుని కానీ గోవు కానీ అని బ్రాహ్మణుడు గోవు సమానమని వీళ్ళ దృష్టిలో ఋషుల దృష్టిలో బ్రాహ్మణుడు అన్న గోవు ఒకటి అనిచేత మీరు గోవుని తీసుకొచ్చి దీనికి దానంగా ఇచ్చేయండి ఏం తృప్తి పడతాడు నాకు తెలిసిన విషయం అది మీరు అయ్యోట మా రాజ్యంలో బుక్ గోవులు ఉన్నాయని తీసుకొస్తాను అని కొన్ని గోవులు తీసుకొచ్చి అయ్యా అపరాధాన్ని క్షమించండి ఈ గోవును మీకు ఇస్తే మా సలహా చెప్పారు అని చేత ఈ గోవును మీరు తీసుకుని మా వాళ్ళ తప్పును మండించండి మా తప్పును మండించండి మా రాజ్యాన్నిలో మంచి జరిగేట్లాగా మీరు కోరుకోండి మళ్ళీ మీరు వెళ్ళి తపస్సు చేసుకోండి స్వామి అని చెప్పి ప్రాధాన్యపడ్డారు పడితే కరెక్ట్ పని చేశారు మీరు గోవుతో సమానమైంది ఏదీ లేదు అని మీ రాజ్యం నాకు అక్కర్లే అన్నాను అందుకే మీరు కోట్లు ఇస్తానంటే నాకు అక్కర్లేదు నాకు ఎందుకు కూడా కోట్లు మీరు ప్రజలకే ఉపయోగించకుండా నేను ఒక్క గోవు నాకు ఇస్తాను నాకు చాలా సంతోషం అది నా జీవితం ధన్యమైంది అంటే నా గోవులు లేక నేను కాదు మీరు ఒక అపరాధ రుసుముగా ఒక గోవుని ఇవ్వాలని మీకు తోచింది కాబట్టి మీ రాజ్యం అంతా సుభిక్షంగా ఉంటుంది ఆ విషయాన్ని గ్రహించి గోవుల్ని రక్షించండి మీ రాజ్యంలో గోవులన్నిటినీ కూడా అందరూ కూడా ప్రతి వాళ్ళు కూడా ప్రతి ఇంట్లోనూ కూడా గోవుని పూజించండి అసలు గోవులేని ఇల్లు ఇల్లు కాదు అది గోవుంటే ఆ ఇల్లు స్వర్గం లేకపోతే నరకం అలాగే వేదం చదవని ఇల్లుంటే అది మంచిది కాదు శోకానికి కారణం చంటి పిల్లలు ఏడమని ఇల్లుంటే అది వ్యర్థం ఇలా గురించి చెప్పాడండి ఆవు చంటి పిల్లలు ఏడుపు అయితే ఈ ముగ్గురు లేకపోతే అది ఇల్లే కాదు అని చేత ప్రతి ఇంట్లోనూ కావాలి పెంచండి అది సంతానాభివృద్ధి చేస్తే ఎంతమంది పిల్లలకి ఉంటుందో ఎంత ఎన్ని గోవుల సమూహం అవుతుందో మీకు తెలియదు అదంతా మీకు ఐశ్వర్యం అందుకే పూర్వం ఆడపిల్లకి పెళ్లి చేసినప్పుడు ఒక గోవుని ఇచ్చేవారు శారీ శారీ ఇస్తారు శారీతో పాటు మనం ఏదో బట్టలు నగలు అన్ని ఇస్తున్నాం ఇప్పుడు ఆవుని ఇచ్చేవారు ఆవును వాళ్ళకు పోషిస్తే ఆవు కనుక సంతానాభివృద్ధి జరిగినట్టుగా వీళ్ళకి కూడా సంతానాభివృద్ధి జరుగుతుంది ఆ కులం నిలబడుతుంది ఒక వంశం నిలబడుతుంది ఆ గోవును పోషించడం మూలాన్ని వీళ్ళకి అన్ని విధాల అనార్థాలయం జరగకుండా అన్నీ బాగా జరుగు జరుగుతాయని చెప్పేసి ఒక పాఠం చెప్పడానికి గాను ఈ చమన మహర్షి ద్వారా ఈ కథని ప్రజలందరికీ కూడా చాటింపించు రాజ్యంలో ఆ చక్రవర్తి మంచి సంపాదించుకుంటారు ఇలాగా ఈ ఋషుల ద్వారా ఆవు బ్రాహ్మణుడు ఒకటి వాళ్ళని సేవించాలి అనే విషయం అందరికీ తెలియజేయడానికి కూడా చాలా చక్కటి కథ చెప్పారు అంటే మనకి ఏదైనా ఒక విషయం బోధపడితేనే అంటే అర్థమైతేనే మనం దానికి సంబంధించిన పనులు చేస్తూ ఉంటాం పూర్తిగా అర్థం అయితే అదే ఈ కథల యొక్క సారాంశం నిజంగా ఇప్పుడు గోపాలకృష్ణ గారు ఈ మాటలు చెప్తూ ఉంటే ఆయన పేరే నిజంగా దీని అంతటికి కారణమేమో అనిపిస్తుంది గోపాలుడికి ఇష్టమైంది ఏమిటి అంటే ఆవులు మనందరికి తెలుసు కదా ఎప్పుడు పిల్లని గురువు పట్టుకొని ఆవులతోనే ఆయన సావాసం చిన్నప్పటి నుంచి చేస్తుంటారు అందరికీ ఆ కథలు తెలిసిన విషయమే అలాగే గోపాలకృష్ణ గారు కూడా పేరులోనే గోపాలుడు ఉన్నాడు అందుకనే గోమాతని ఇంతగా ఆరాధిస్తూ ఉంటారు ఇంత మంచి మంచి కథలు మనందరికీ చెప్తూ ఉంటారు మనం కూడా గోమాతని ఇష్టంగా ఆరాధ్య దేవతగా ఆరాధించే ప్రయత్నం చేద్దాం అందరికీ ఇలాంటి వీడియో షేర్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను నమస్తే